Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ రోజు కూడా మన తోటలో మంచి ఆకుకూర ఇది. చూడండి, పొన్నగంటి కూర ఇది. ఇది మొత్తం కట్ చేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చింది. నాన్న కట్ చేసుకుందామా మనము? కట్ చేసుకుందామా? కట్ చేస్తున్నా నేను. చూడండి మంచిగా ఇట్లా వచ్చింది. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మనకు చిగుర్లు అనేది మంచిగా వస్తుంది. చూడండి ఇంత ఇంత వచ్చింది. ఇవన్నీ టమాటా చెట్లు, చెర్రీ టమాటాలు ఇక్కడంటే అక్కడ పడుతున్నాయి, విత్తనాలు పడి మొలుస్తున్నాయి. అసలు ఇవి ఏం చేయాలో నాకు అర్థమైంది, చాలా మొలుస్తున్నాయి. నాన్న ఏంది ఏది నాకు తాకిస్తున్నావు? ఇంకోటి ఉంది. మస్తు మొలుస్తున్నాయి. ఎదురు ఎట్లా ఉన్నాయి చూడు అసలు. ఫస్ట్ ఏమో మస్తు వెతికి నాకు దొరకలేదు, నాకు ఎట్లనో దొరికినాయి. కానీ ఇప్పుడేమో చాలా మొలుస్తున్నాయి. ఎవరైనా అడిగితే కూడా ఇస్తా, విత్తనాలు కానీ నారు కానీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలంటే ఇస్తా. చూడండి, ఒక సంవత్సరం మొత్తం వస్తుంది చూడండి కాయలు అయితే. ఒక 2-3 నెలలు వచ్చిపోతాయి కదా అవి, అట్లా కాదు ఇవి చాలా రోజులు వస్తాయి. గుత్తులు గుత్తులు కూడా కాస్తాయి, చెట్టు కూడా పెద్దగా అవుతుంది. ఇంకా నేల మీద పెడితే కూడా గుబురుగా అయితే చాలా, ఒక్కొక్క చెట్టు కిలో టమాటాలు కూడా వెళ్తాయి. చూడడానికి మాత్రం చిన్నగా ఉంటాయి ఇవి. కానీ ఎవరైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా కూడా. ఇంకా చూడండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటది. మొన్న కామెంట్లు కూడా పెట్టిండ్రు, రేటు కూడా చాలా ఉంటదంట వీటిది. ఇంకొకటి పొన్నగంటి కూర చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు దొరకదు మనకు పొన్నగంటి కూర, కాకపోతే ఇప్పుడు హైబ్రిడ్ పండిస్తుండ్రు కాబట్టి దొరుకుతుంది మనకు. కానీ ఈ టైంలో అయితే ఉండదు. మా చిన్నప్పుడు అయితే వర్షాకాలం అప్పుడు నీళ్లు ఉంటున్నాయి కదా రోడ్డు పక్కల గుంతల్లో ఇట్లంగా, ఆ గుంతలలో ఇట్లా ఉంటుండే అన్నట్లు. ఇప్పుడంటే హైబ్రిడ్ కాబట్టి ప్రతిరోజు ఏదైనా దొరుకుతుంది మనకు, ఏ ఆకుకూర అయినా దొరుకుతుంది అన్నట్లు. ఇంక అన్ని పండిస్తుండ్రు ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు వేసి. ఇది కొండపిండి కూర వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుండే అప్పుడు మేము చిన్నప్పుడు అయితే. ఇది హైబ్రిడ్ కాదు, నాటుది ఇది. నేను అట్లా గుంతల్లోకి వెళ్ళి తీసుకొచ్చే పెట్టిన. దానికి దీనికి తేడా కూడా తెలుస్తుంది మనకు. అదేమో ఇంత ఇంత ఆకు పెద్ద పెద్దగా ఉంటది అన్నట్లు మార్కెట్లో చూసిన నేను. ఇది అట్లా లేదు, చిన్న చిన్న ఆకే. బాగుందా నాని? పప్పు చేద్దామా? లాలనా? నేను తెచ్చిపెట్టినమ్మా, అందుకే నువ్వు అడుగుతావని. తాగి మళ్ళా చెప్పు నాకు, నేను తీసుకుంటా. చాలా బొట్టు మొత్తం ఎట్లా అనుకున్నావు చూడు.
చపాతి తిన్నాడు సంతోష్ మంచిగా. ఇప్పుడు నాని మధ్యాహ్నం నీకు పప్పు చేయాలన్నా కూర చేయాలన్నా చెప్పమ్మా?
అబ్బా.
పొన్నగంటి కూర పప్పు చేద్దామా?
అబ్బా.
పప్పు చేద్దామా? పప్పు ఇష్టమా నీకు? నేను పప్పు చేయను,
అబ్బా.
నేను పప్పు చెయ్యను, ఫ్రై చేస్తా నేను.
అమ్మా.
వా! చూసు, చూసు. ఇట్లా సంతోష్ అపోజిట్ మాట్లాడొద్దు అన్నట్లు. ఆయన చెప్పిందే కరెక్ట్ ఉండాలి, ఆయన చెప్పిందే వినాలి. నువ్వు చేస్తావా? కట్ చేస్తావా? కట్ చేస్తావా నువ్వు? ఆనంకా ఇట్లయితే కట్ చేస్తావు కదమ్మా, ఇది కట్ చేయడానికి రాదు కదా.
కూరలు ఎంపీ అమ్మ, వాడే పప్పు చేస్తాడు.
చేస్తావా? పప్పు చేస్తావా నువ్వు? సంతోష్ నిద్ర వస్తుంది చూడండి. ఇంక టిఫిన్ చేసిండు, స్నానం చేసిండు, అన్నీ అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు పోయి కొద్దిసేపు పండుకుంటాడు. తిన్నాక పండుకుందు నాన్న, ఇప్పుడు ఏమొద్దు, మళ్ళీ తిన్నాక లేవవు నువ్వు, సరేనా? ఏం కనిపిస్తుంది మళ్ళీ? ఏం కనిపిస్తుంది? జేసీబీ వస్తుందా? ఏ లేదు లేదు. అబ్బా ఏనో సప్పుడు వస్తుంది, గుట్ట అవతల ఉంది నాన్న, ఏడో ఉంది సప్పుడు కొంచెం వస్తుంది. వచ్చినాక చూపిస్తా, నేను వచ్చినాక చూపిస్తా. అలా పట్టుకొని నిలబడు, కనిపిస్తుంది. చూడండి సంతోషంతో ఇట్లా ఉంటది. అంటే ట్రాక్టర్ సప్పుడా, జేసీబీ సప్పుడా, ఏం సప్పుడు వచ్చినా చూడాలి అంతే. ఇంకా నిలబడు, కనిపిస్తుంది. ఇక్కడ లేదు నాన్న, దూరం ఉంది. నిలబడతావా? పోతున్నా నేను. కనిపిస్తుందా నాన్న? గుట్ట అవతల ఉన్నట్టుంది అది, నీకు ఏడా కనిపిస్తుంది చెప్పు? సౌండ్ వస్తే అయిపోయి నిద్రలోకి వెళ్ళి లేస్తాడు. అంటే చూడడం ఇష్టం సంతోష్ అట్లా. ట్రైన్ వస్తుంది పైనకి వస్తే కదమ్మా, ట్రైన్ కూడా కనిపిస్తుంది కదా మనకు. చూడండి ఎంత బాగుంది చూడండి పొన్నగంటి కూర. ఇది ఒకసారి పెట్టేస్తే ఎప్పుడు వచ్చేస్తుంది అన్నట్లు. అబ్బా సంతోష్ చూడండి ఎట్లా నిలబడ్డాడు పోజులు పెట్టుకొని. సంతోష్ చిన్న చిన్నవి మంచిగా అనిపిస్తుంది మాకైతే. చూడడానికి పెద్దగా ఉన్నాడు కానీ మాకైతే చిన్న పిల్లగాడిలాగా. అందుకే ఇట్లాంటి పనులు చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది మాకైతే. అందుకే తనతో నవ్వుకుంటూ చేసుకుంటూ ఉంటాము. అక్కడ ఎక్కడ పోతున్నావు? పోదాం పోదాం, కానీ నువ్వు ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు అన్న. మొత్తం ఆకులు పడ్డాయి అక్కడ, ఊడవలేదు నిన్న నుంచి.
ఇవన్నీ కొంచెం లేతగా ఉన్న కాడికి వేసుకోవాలి, ముదిరిన కాడికి తీసేయాలి. పప్పు చేస్తే మాత్రం ఏం కాదు, మొత్తం కడిగి కట్ చేసి వేసుకోవచ్చు. కానీ చూడండి ఇట్లా మంచిగా ఉంది చూడండి. మళ్ళీ 10 రోజుల వరకు మళ్ళీ మనకు వచ్చేస్తుంది. కొంచెం మనం కిచెన్ వేస్ట్ అది కలిపినది లిక్విడ్ ఇస్తున్నాం కదా, దానివల్ల మంచిగా వచ్చేస్తుంది అన్నట్లు. అది పోసినాకనే కొంచెం మంచిగా అయింది ఇవన్నీ ఆకుకూరలన్నీ. వర్షాలు పడేటప్పుడు మాత్రం ఇయ్యనికి రాదు, కానీ ఇప్పుడు చలి కాబట్టి వర్షాలు పడకుంటే మనం అక్కడ అట్లా లిక్విడ్ ఇచ్చుకోవచ్చు అన్నట్లు. చూడండి, ఇది మనం మార్కెట్లో తెచ్చుకొని కూడా మంచిగా నాటుకోవచ్చు, ఇట్లా తెంపి కూడా నాటుకోవచ్చు, ఏర్లు వస్తాయి దీనికి మంచిగా. పుదీనా ఇది అట్లే చేసుకోవచ్చు. మనం కట్ చేసి ఇట్లా ఇట్లా అమ్ముతారు కదా, ఇట్లా మనం ఆకులు తెంపేసుకొని ఇట్లా నీళ్ళలో వేస్తే ఏర్లు వస్తాయి. పుదీనా కూడా అట్లనే వస్తుంది, పొన్నగంటి కూర కూడా అట్లే వస్తుంది. మనకు విత్తనాలు అయితే దొరకవు ఇవి. చూడండి ఇంత వచ్చింది పొన్నగంటి కూర. ఇంకేమైనా గడ్డి ఉంటే ఇప్పుడు తీసేసుకోవచ్చు. పురుగు గిట్లా ఏం తినదు అన్నట్లు దీన్ని. పాలకూరకు అవన్నిటికి పురుగు పడుతుంది, కానీ దీనికైతే ఇంతవరకు పట్టలేదు. నేను 8 సంవత్సరాలు ఇది పెట్టి కానీ ఇంతవరకు ఏ పురుగు పట్టలేదు. కాకపోతే నీళ్ళు ఎక్కువ ఉండాలి దీనికి, నీళ్ళు ఎక్కువ ఉంటేనే మంచిగా వస్తుంది అన్నట్లు. చూడండి ఇట్లా ఉంది. చూడండి పొన్నగంటి కూర అయితే తెంపుకున్నా, మొత్తము కట్ చేసుకున్నా. ఇంకేమైనా గడ్డి ఉంటే కూడా తీసేసుకున్నా. సంతోష్ దగ్గరకు పోదాము. ఏడ కనిపిస్తుంది జేసీబీ? ఏడ కనిపిస్తుంది నీకు? జేసీబీ ఏడ కనిపిస్తుంది చెప్పు, కనిపిస్తుందా నీకు? కొంచెం సౌండ్ వచ్చే వరకు ఉరుకొచ్చడం అయిపోయా. ఉందా జేసీబీ ఉందా? మీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, చెప్పాలి. సరే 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 సరే, నువ్వు అను, నువ్వు అను, నువ్వు అను. సరే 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 సరే, ఆగు ఆగు, ఫ్రెండ్స్ బాయ్ చెప్పు. సరేనండి, చూసిండ్రు కదా పొన్నగంటి కూర తెంపుకున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నేను, చెప్పు ఫ్రెండ్స్ బాయ్ చెప్పు. బాయ్.